నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఇంకా ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, అందరికీ కూడా చాలా వరకు కూడా అవసరమయ్యే ఒక ముఖ్యమైన ఒక వీడియో అండి. ఎందువల్లంటే అండి, ఈ రోజుల్లో మనుషుల మధ్య ఒక అండర్స్టాండింగ్ లేకుండా మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటూ విడిపోతూ గొడవలు పడుతూ కోపంలో ఏవో ఒక మాటలు మన నోటికి ఏదొస్తే అది మాట్లాడేస్తూ ఉంటాం. ఆ కోపంలో ఏం మాట్లాడతామో తెలియదు. అందువల్ల ఆ కోపంతో చాలామంది కూడా విడిపోతూ ఉంటారండి. అలా విడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే ఆ ఈగోతోటే, అంటే ఎవరైతే నాతో నన్ను ఒక మాట అన్నారో వాళ్ళే తిరిగి వచ్చి ఫోన్ చేయాలనో, లేదంటే గనక అపార్థాలు చేసుకుంటూ విడిపోయిన వాళ్ళు కానీ, అది ఫ్రెండ్స్ అయినా కావచ్చు, భార్యాభర్తలైనా కావచ్చు, తల్లిదండ్రుల మధ్య గొడవలు కావచ్చు, ఏ మన ఆఫీస్లో ఫో ఆఫీస్లో మనం ఒక చోట వర్క్ చేసేటప్పుడు మన మేనేజర్ కూడా మనం అంటే ఇష్టం లేకుండా ఉండవచ్చు. ఒక అపార్థం వల్ల, ఒక మిస్అండర్స్టాండింగ్ వల్ల వాళ్ళకి మనం అంటే ఇష్టం లేకుండా ఉన్నా కూడా, అంటే అండి ఆ కోపాన్ని తగ్గించి మనతో మళ్ళీ మాట్లాడాలి, వాళ్ళ మీద ఏం తప్పు లేదు అని చెప్పి అర్థం చేసుకోగలే శక్తి మళ్ళీ వాళ్ళకి ఉండాలి అని అన్నా, వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చి మనతో మాట్లాడాలి అని అన్నా కూడా ఒక శక్తివంతమైన ఒక పరిహారం ఉందండి. ఈ పరిహారం ఎలా చేయాలి ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. చాలామందికి కూడా ఈ వీడియో అనేది ఉపయోగపడుతుందండి. మన ఛానల్లో ఎంతోమంది షేర్ చేస్తూ ఉన్నాము, కానీ ప్రతి వీడియోలో కూడా మన కమెంట్స్ పెడుతూ ఉన్నారు. అలాగే ఈ వీడియోను కూడా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా ఈరోజు పరిహారం ఏంటో చూద్దామండి. సాధారణంగా అండి ఇలాంటి పరిహారాలు అనేవి నిజంగా మన వీడియోలో ఇంతకుముందు కూడా ఎన్నో పెడుతూ ఉన్నామండి. మేము ఇలాంటి పరిహారాలు చేసామక్క, మాకు చాలా బాగా పనిచేస్తున్నాయని. పరిహారాలు మటుకే కాదండి, ఒక ఏంజల్ నెంబర్స్ గురించి కానీ స్విచ్ వర్డ్స్ గురించి కూడా మనం చూస్తూ ఉన్నాము. కానీ ఈరోజు చూడబోయే ఈ వీడియో అనేది ఒక చిన్న పరిహారం అండి. ఆ పరిహారం అనేది ఎవరమైనా చేసుకోవచ్చు. అంటే అండి, ఒక మనకి హాస్టల్లో ఉన్న పిల్లలు కానివ్వండి, లేదంటే కనుక ఒక పీరియడ్స్లో ఉన్నామక్క మేము చేసుకోవచ్చా చేసుకోకూడదా, ఒక నాన్ వెజ్ తినేసామక్క మనం ఈరోజు నేను చేసుకోవచ్చా చేయకూడదా అని కూడా చాలామందికి డౌట్ అనేది వస్తుందండి. ఒకవేళ స్నానం చేసి చేయాలా, అలాంటి నియమ నిబంధనలు అనేవి ఏమీ లేవు. ఎలాంటి మతస్థులైనా సరే ఈ విషయాన్ని అంటే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చండి. నిజంగా అండి ఈ పరిహారం ఎవరికి ఉపయోగపడుతుంది అని అంటే కనుక హస్బెండ్ వైఫ్ మధ్య గొడవలండి. ఎవరైతే కనుక విడిపోయి వెళ్ళిపోయారో, అంటే డైవర్స్ వరకు కూడా వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఈ పరిహారం చేసి మేము మళ్ళీ కూడా ఈరోజు సంతోషంగా ఉన్నామక్క, మా పిల్లలు కూడా హ్యాపీగా ఉన్నారు అని ఎంతోమంది పెట్ట చెప్పబట్టి మనం మళ్ళీ కూడా మీకు రిపీట్ చేస్తున్నాను అనమాట. ఇంతకుముందు కూడా మన వీడియోలో చెప్పాము, చాలామంది కూడా బాగా పనిచేసింది అని చెప్పి కూడా మనకు చెప్తున్నారు. అందువల్ల హస్బెండ్ మధ్య హస్బెండ్ వైఫ్ మధ్య గొడవలు మట్టుకే కాకుండా లవర్స్ అండి ఎంతో వరకు కూడా చక్కగా హార్ట్ఫుల్గా లవ్ చేసుకునే వాళ్ళందరికీ కూడా అండి, అంటే తనంటే ఇష్టంతో ఉన్నా కూడా వాళ్ళు ఎదుటి వాళ్ళ అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే అర్థం చేసుకోకుండా విడిపోతూ ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ కూడా అండి ఒక చిన్న పరిహారం అండి, ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మళ్ళీ వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోవాలి అని అన్న చాలా కోపంతో ఉంటారండి. ఏదైనా ఒక మాట అనేస్తే కొంతమంది పడరనమాట. ఆ మాటని పట్టుకొని పట్టుకొని వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. అలా మనం ఒక దెబ్బ కొట్టినా పర్వాలేదు, మాసిపోతుంది దెబ్బ దెబ్బ అనేది మనం తట్టుకోవచ్చని. కానీ మాటలతో బా బాధ పెడితే ఆ బాధ అనేది మనం బయటికి రాలేమని కూడా మనకి పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అటువంటిది కోపంలో ఒక మాట అన్నప్పుడు ఆ మాటనే పట్టుకొని విడిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అలాంటి కోపం అనేది వాళ్ళకి తగ్గాలి అని అంటే కనుక ఇలాంటి పరిహారాలు చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇంకా లవర్స్ లవర్స్ మధ్య కాకుండా, ఇంకా హస్బెండ్ వైఫ్ మధ్య మట్టుకే కాకుండా చాలామంది ఆఫీస్లో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి. మనకి మన చుట్టూ ఉన్న వాళ్ళే చాలా వరకు కూడా హెల్ప్ చేస్తున్నట్టు ఉంటారు, మంచి వాళ్ళలాగా కనిపిస్తూ ఉంటారు. కానీ అండి వాళ్ళందరి మధ్య కూడా ఒక మిస్అండర్స్టాండింగ్ అనేది లేకుండా మన మనం కూడా వాళ్ళకి మంచిగా మన కళ్ళకి మా వాళ్ళ కళ్ళకి మన ఇష్టమైన వాళ్ళలాగా కనిపించాలి. అలా అవ్వాలి అని అంటే కనుక ఇంతవరకు కూడా ఏదైనా గొడవలు చేసాం, మా మేనేజర్తో చాలా ప్రాబ్లంగా ఉందక్క, ఆఫీస్కి వెళ్తే చాలు చిరాకు పడుతూ ఉంటాడు, మమ్మల్ని ఇది చేస్తూ ఉంటాడు, చాలా కోప్పడుతూ ఉంటాడు, ఏదో ఒక ప్రాబ్లం చేస్తూ ఉంటాడని అనుకునే వాళ్ళందరికీ కూడా అండి ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ పరిహారం అనేది మనం ఎప్పుడు చేయాలి అని అంటే కనుక ఒక ఆదివారం నాడు చేస్తే చాలా మంచిదండి. ఆదివారం, రేపు ఆదివారం అండి, రేపే చేసుకోండి ఫ్రెండ్స్. రేపు ఆదివారం అక్క మేము మళ్ళీ వచ్చే ఒక వారం వరకు ఆగాల, లేదంటే కనుక మళ్ళీ ఏ రోజు చేసుకోవచ్చు అని అడిగితే కనుక మీరు ఆదివారం కానీ మీరు ఒక బుధవారం కానీ ఈరోజు బుధవారం కానీ అలాంటి రోజులలో ఈ పరిహారం చేసుకోండి ఫ్రెండ్స్. ఏం చేయాలి అని అంటే అందుకు కావలసిన వస్తువులు ఏంటి అని అంటే మనం ఇంట్లో ఉండే chapathi పిండితో అండి, అంటే గోధుమ పిండి ఉంటుంది కదా మన ఇంట్లో, ఆ గోధుమ పిండితో ఒక చపాతీని మీరు చేసుకొని ఆ తర్వాత దానికి కావాల్సిన ఇంకొక వస్తువు ఏంటి అని అంటే తేనె అండి. తేనె బాటిల్ మామూలుగా ఏ తేనె అయినా సరే పర్వాలేదు, మీరు బయట నుంచి కొనుక్కొచ్చిన తేనె అయినా సరే ఒరిజినల్ అయినా సరే ఏదైనా పర్వాలేదు. అలాంటి ఒక తేనె కనుక మీ ఇంట్లో ఉంటే ఒకే ఒక chapathi చాలు. ఆ chapathi మీద మీరు ఏం చేస్తారు అని అంటే ఒక చిన్న గిన్నెలోకి తేనె తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని ఒక chapathi మీద మీరు ఏం చేస్తారనంటే మీ ఉంగరపు వేలు ఉంటుంది కదా, ఆ వేలుతో ఆ తేనెలో ముంచి చక్కగా మీరు ఎవరైతే గనక మీ మిమ్మల్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకున్న వాళ్ళు కానీ కోపంతో రగిలిపోతూ ఉన్న వాళ్ళు వాళ్ళ కోపాన్ని తగ్గించి ప్రశాంతత పొంది మీ దగ్గరికి వచ్చి మళ్ళీ హ్యాపీగా ఉండాలని ఎవరి గురించి అయితే అనుకుంటున్నారు, ఎవరైతే తిరిగి వచ్చి మాట్లాడాలని అనుకుంటున్నారో వాళ్ళ పేరండి ఆ chapathi మీద ఈ తేనెతో ముంచిన వేలుతో, అంటే ఆ ఉంగరపు వేలుతో వాళ్ళ పేరు అనేది ఈ chapathi మీద రాయాలన్నమాట. అలా రాసిన తర్వాత మీరు మామూలుగా chapathi మీద రాసినా అంత క్లియర్గా కనిపించకపోవచ్చండి, కానీ తేనెతో మీరు ఈ chapathi మీద రాసి ఆ చపాతీని మీరు ఏం చేయాలి అని అంటే బయట మీకు ఆవులు కనిపిస్తాయి కదండి, ఆ గోమాతకి మీరు తినిపించాలండి. గోమాతకి తీసుకువెళ్ళి పెట్టాలన్నమాట. మీరు అక్క నాకు ఒక చపాతీకి ఒకళ్ళ పేరు రాసుకోవచ్చు అనమాట. అక్క నాకు ఇద్దరితో ప్రాబ్లం ఉంది, ముగ్గురితో ప్రాబ్లం ఉంది, నేను మా ఆయన కోసం చేయొచ్చా, ఇంకా మా బ్రదర్ కోసం చేయొచ్చా అలా అనుకున్న వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చపాతీతో మీరు ఒక రెండు కానీ ముగ్గురు పేరు మీద కానీ చేయొచ్చండి. ఎక్కువ సా ఎక్కువ అంటే ఎక్కువ మందికి ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. అన్నీ కూడా మీరు ఒకేసారి చేసే కంటే ఒకటి రెండు లేదంటే మ్యాక్సిమం అయితే కనుక మూడు చపాతీల మీద ముగ్గురు పేర్ల గురించి రాసి వాళ్ళ పేరు ఏదైతే ఉంటే కనుక ఇనీషియల్తో అవసరం లేదండి. ఎక్కువగా వాళ్ళు ఏ పేరునైతే వాడుతూ ఉంటారో ఆ పేరు మటుకు తేనెతో chapathi మీద రాసి చక్కగా అది రోల్ చేసేసి మీరు ఒక ఆవుకు కనుక తినిపిస్తే చాలా మంచిదండి. తేనెతో మనం ఈ పరిహారం చేస్తున్నాం కాబట్టి చక్కగా వాళ్ళ మనసు అనేది కూడా మారి మన దగ్గరికి వచ్చి కలవటానికి, మాట్లాడడానికి మంచి అవకాశం ఉందండి. మీరు ఒకసారి ఒక్క వారం ఇలా చేసి చూడండి. ఒక ఆదివారం కానీ ఒక బుధవారం కానీ చేసి చేసి చూస్తే మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుందండి. మీరే చెప్తారు, అక్క మీరు ఈ పరిహారం చెప్పారు కదా, నాకు నిజంగా పనిచేసింది అని. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.